జిల్లాలో జరుగుతున్న స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీలో అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని సీపీఎం జిల్లా కార్యదర్శి వై నేతాజీ తెలిపారు. కొత్త కార్డులలో అనేక తప్పులు దొర్లాయని చెప్పారు. అధికారులు తప్పులు చేసే ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వమే తప్పులను సరిచేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా రేషన్ కార్డులో మార్పులకు చేర్పులకు అవకాశం ఇవ్వాలని తెలిపారు. అసలు రేషన్ కార్డులు సచివాలయంలో ఇస్తారా లేక రేషన్ షాపులో ఇస్తారో స్పష్టత ఇవ్వాలని కోరారు.
రాష్ట్రంలో గత నెల 21వ తేదీ నుండి గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డుల స్థానంలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులని రాష్ట్ర ప్రభుత్వం డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంది. కొత్త కార్డులు ఇవ్వటం అనేటువంటిది సంతోషకరమే. అయితే ఆ సందర్భంగా ప్రజలు అనేకమైనటువంటి కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. ఈ కష్టాలని దాన్ని రెక్టిఫై చేయటం అని చెప్పేసి అని కూడా ప్రభుత్వం బాధ్యత అనేటువంటిది ఈ సందర్భంగా సిపిఎం పార్టీ గుర్తు చేయదలుచుకుంది. మొదటి అంశం, పాత కార్డులు స్థానంలో ఇచ్చేటువంటి కొత్త స్మార్ట్ కార్డులు అనేక తప్పులు ఉంటా ఉన్నాయి. పేర్లు తప్పులు ఉన్నాయి, ఇంటి నంబర్లు తప్పులు ఉన్నాయి. అట్లాగే బంధుత్వానికి సంబంధించి కూడా పైన కుటుంబ యజమానికి అట్లాగే కార్డులో ఉండేటువంటి మిగిలిన వాళ్ళకి సంబంధించినటువంటి బంధుత్వానికి సంబంధించినటువంటి తప్పులు ఉన్నాయి. ఈ తప్పులన్నిటికీ సంబంధించినటువంటి బాధ్యత ఎవరిది అని చెప్పేసానంటే ప్రభుత్వానికి. కారణం ఏంటంటే ప్రజలకు సంబంధించినటువంటి కార్డుదారుకు సంబంధించినటువంటి డిక్లరేషన్తో అప్లికేషన్ ఇచ్చినటువంటిది ఏం కాదు. ఇదంతా కూడా ప్రభుత్వం తనంతట తానుగా తన రికార్డులు దానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులతోని తయారు చేసి ఏకపక్షంగా ఇస్తున్నటువంటి. అందుకని ఈ సందర్భంగా తప్పులు దొల్లినటువంటి సందర్భంగా వాటిని రెక్టిఫై చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి అయితే దాన్ని సరిచేయటానికి ప్రజల మీదకి భారం నెట్టేస్తూ ఉన్నారు. ఎవరికైనా తప్పు పడితే కనుక దాన్ని ఆ మీ సేవా దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ తెచ్చుకోవాలంట. అట్లా ఇంట్లో ఉన్నటువంటి అందరి ఆధార్ కార్డులు జిరాక్సులు తీసుకురావాలంట. ఆ తర్వాత వాటన్నిటిని తీసుకొచ్చి సచివాలయంలో ఇస్తే సచివాలయంలో చలానా రేజ్ చేస్తారంట. దానికి సంబంధించి చలానా కడితే ఆ తర్వాత రెక్టిఫికేషన్ సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి అనేటువంటిది అధికారులు చెప్తా ఉన్నారు. తప్పు చేసింది అధికారులు అయితే, ప్రభుత్వం అయితే దానికి శిక్ష అనుభవించాల్సింది ప్రజలా అని చెప్పేసి అని సిపిఎం పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. అందుకనే తప్పులు దొరికినటువంటి వాటన్నిటినీ సరిచేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కాబట్టి డబ్బు ఖర్చు లేకుండా చేయాలి. అట్లాగే అప్లికేషను ఎక్కడో మీ సేవలో తెచ్చుకోవటం కాదు, నేరుగా సచివాలయంలోనే అప్లికేషను.